కుల మతాలు వద్దనుకుంటూ కులాలను పోషించే దుర్మార్గమైన పార్టీలు నాశనం కావాలంటే మీరందరూ ఐక్యంగా ఉండాలి. ఐక్యంగా ఉండడమే కాదు, తెల్ల బట్టలు వేసుకొని ఉంగరాలు వేసుకుని లీడర్లు గారు, స్టేజీల మీద కూర్చొని లీడర్లు గారు, ఒక్క ఓటు సంపాదించి మన భారతీయ జనతా పార్టీకి బలంగా నిలబడ్డోడే లీడర్. ఎండనక, వాననక, ప్రజలనక, మనసునక కష్టపడి ఈ 13 తారీఖు వరకల్లా మనమందరం, ఇప్పుడు రమణయ్య గారు వ్యాపారరీత్యా చాలా పెద్ద మనిషి, మనందరికీ సుపరిచితుడు. ఈ కార్యక్రమాన్ని నిన్ననే నిర్ణయించి ఇవాళ పెట్టినందుకు ఇంతమంది ఖాళీ ఫోన్ ద్వారా వచ్చారు. అన్న, కిషన్, మీరు అనుమతించినట్టయితే ఒక 10,000 మందితోటి నేను మీటింగ్ పెట్టి మిమ్మల్ని అతిథిగా పిలిస్తే మీరు తప్పకుండా రావాలి. మీ టైం ప్రకారం నేను పెడితే 10,000 మంది తక్కువ వస్తే మరి మీరు ఏమని అనొచ్చు. మీ అనుమతితోటి నేను 10,000 మందితోటి మీటింగ్ పెడతాను. ఉపేందర్ అంటే ఒక కార్యకర్త కాదు, ఒక శక్తి. మీరు ఎవరైనా కనుక్కొని చెప్తారు. నేను చేసింది 213 పెళ్లిళ్ళు చేశా, 220 మంది గర్భిణీ స్త్రీలకు శ్రీమంతాలు చేశా, అనాథ శరణాలయం ఉంది, వృద్ధాశ్రమం ఉంది, గోశాల ఉంది, సంవత్సరానికి 50 మంది చదివిస్తున్నా. మాటలు ప్రగల్భాలు కాదన్నా, పని చేసేటోడే కార్యకర్త. కాబట్టి మనకు ఫస్ట్ సికింద్రాబాద్లో మన బంధువులకు, మిత్రులకు, మన హితులకు, శ్రేయోభిలాషులకు అందరికీ ఫోన్ చేసి కానీ స్వయంగా కానీ కిషన్ అన్నకు ఓటేయాలని మీరందరూ చెప్పాలి. కిషన్ అన్న గెలిస్తే మనం అందరం గెలిచినట్టు. ఫస్ట్ వచ్చేది కిషన్ అన్నకు మంత్రి పదవి. ఆయన మంత్రి పదవి ఉన్నా లేకున్నా ప్రతి కార్యకర్తను ఆదరించి, గుర్తించి, గౌరవించే వ్యక్తి మన తెలంగాణలో కిషన్ ఒక్కడే. కాబట్టి ఈరోజు సర్వేల ప్రకారము 17 సీట్లలో 17 సీట్లు భారతీయ జనతా పార్టీకి 50% ఇస్తున్నారు. హైదరాబాద్లో ఎంఐఎం జెండా కొన్ని కాలాల పాటు నెరవేరుస్తున్న జెండాను ఇవాళ మాధవీలత రూపంలో ఒక మహాశక్తి వచ్చింది. మనం కూడా పార్టీలకు అతీతంగా కాంగ్రెస్ కానీ, బీఆర్ఎస్ కానీ, కమ్యూనిస్టే కానీ, ఏ పార్టీ కానీ, హిందువా కాదా, ఆమె మన బంధువా కాదా, మనం ఓటు వేయాలి, ఏపీయాలి. ఎందుకంటే మనం ఉన్నది 52%, మన దాంట్లో 10 మంది చీల్చుకుంటారు. వాళ్ళు ఉన్నది ఒకటే పార్టీ కాబట్టి వాళ్ళకు ఓట్లు పడుతున్నాయి. ఈ విధంగా మనము బానిస బతుకు బతుకుతుంటే రాబో కాలంలో మళ్ళా మనం ఔరంగజేబు, గజనీ మహమ్మద్, సుల్తాన్ ప్రభుత్వాలను చూస్తాం. ఇది రాసి పెట్టుకోండి. ఎందుకంటే ఒక ప్రణాళిక ప్రకారం వాళ్ళు అధికార కైవసం చేసుకోవాలని చెప్పి ప్రణాళిక రచిస్తున్నారు. మనం మేల్కోక బొట్టు పెట్టుకోగానే భక్తుడు కాదు, నిజంగా భారతీయ భక్తి, దేశభక్తి, హిందుత్వం ఉన్నోడే భక్తుడు. కాబట్టి ప్రతి ఒక్కరికి రోషం, పౌరుషం అన్ని విధాలా మనం వ్యాపారాన్ని త్యజించి హిందుత్వం కోసం పోరాడి అది ఒక కాపాడే పార్టీ ఒక బీజేపీ పార్టీ మాత్రమే యాదకొచ్చుకోండి. ఒక బీజేపీ పార్టీ హిందుత్వాన్ని కాపాడుతుంది, దేశాన్ని కాపాడుతుంది, మనల్ని కాపాడుతుంది. దేశంలో భారతదేశం తలెత్తుకునే విధంగా తీర్చిదిద్దే పార్టీ బీజేపీ పార్టీ. కొందరు కుహార శక్తులు, సెక్యులరిజాలు వాళ్ళు చెప్తారు నాకు అన్ని మతాలు సమానమే, అన్ని మతాలు సమానమే అని. ఎవడన్నా బుద్ధి జ్ఞానం ఉన్నోడైతే మనోళ్ళంతా పోయి టోపీ పెట్టుకొని రంజాన్లో తిని పండుకొని నాకు అన్ని మతాలు సమానం అంటాడు. బుద్ధి జ్ఞానం ఉంటే ఒక ముస్లిం వ్యక్తికి బొట్టు పెట్టమని చెప్పి దమ్ముంటే, ఒక క్రిస్టియన్ వ్యక్తిని ఏదైనా ఏమని చెప్పు అంటే వాళ్ళకి మతం అంతా విశ్వాసం, మనకేమో మతాన్ని హీనంగా చూసుకుంటాం మనమనమే. ఈ రోజు బొట్టు పెట్టుకోవడం దండిగా మీరు చాలా మంది చిన్న చిన్న బొట్లు పెడుతున్నారు. మనకు ఒక గుర్తింపు, మనకు ఒక బొట్టే. ఇగో ఈ బాబు ఇంత పెద్ద బొట్టు పెట్టుకున్నాడు, నిజంగా నీకు అమ్మవారు కరుణా కటాక్షాలు ఇస్తారు. ఎందుకంటే ఆ విధంగా బొట్టు పెట్టుకుంటేనే మనకు హిందుత్వం అనేది ఏర్పడుతుంది. మనకు ఉన్నది ఒకటే గుర్తు, ఇది మనం బొట్టు పెట్టుకోవాలి, వాళ్ళు టోపీ పెట్టుకోవాలి, వాళ్ళు షీలు వేసుకోవాలి. కానీ మనం ఉన్న బొట్టు మీద సింగారం లేకుండా ముడికేసుకొని పోతున్నాం. మనమే కాదు, ఆడోళ్ళు ఇంకా ఎక్కువ చేస్తున్నారు. దయచేసి హిందుత్వాన్ని, సాంప్రదాయాన్ని మనని మనం కాపాడుకుంటూ, దేశాన్ని కాపాడుకుంటూ మోడీజీ గారికి బలపరుస్తూ ప్రతి ఒక్కరు యుద్ధ ప్రాతిపదికన మనము బీజేపీకి కృషి చేయాలి. మొదటి వ్యక్తిగా మొదటి సీట్.